వైసీపీ వరుసపెట్టి జాబితాలను విడుదల చేస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఎనిమిది జాబితాలను విడుదల చేసిన జగన్ ఈ రోజు తొమ్మిదవ జాబితాను రిలీజ్ చేశారు. ఈ జాబితాలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో ఇన్ఛార్జిని మార్చింది. గంజి చిరంజీవి స్థానంలో మురుగుడు లావణ్య పేరుని వైసీపీ అధిష్టానం ప్రకటించింది. మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురే లావణ్య. కాగా సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, గంజి చిరంజీవి, కాండ్రు కమల, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావులతో చర్చించిన అనంతరం వైసీపీ పెద్దలు లావణ్య పేరును ఖరారు చేశారు. దీన్ని బట్టి లోకేష్ పై లావణ్య బరిలోకి దిగబోతున్నట్లు తెలుస్తోంది. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డిని ప్రకటించగా కర్నూలుకు ఇంతియాజ్ ని అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇంతియాజ్ ఇటీవల తన పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరిన సంగతి తెలిసిందే. ఈ లిస్టులో ఇప్పటి వరకు ప్రత్యక్ష ఎన్నికల్లో తలపడిన అనుభవం లేని విజయసాయిరెడ్డి పేరును ఆయన సొంత జిల్లా నెల్లూరు ఎంపీ సీటుకు ప్రకటించడం చర్చనీయాంశంగా మారుతోంది.